భారత ప్రభుత్వ సహకారం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మద్దతుతో విశాఖపట్నంలో నూతనంగా 1 గిగావాట్ సామర్థ్యం గల ఏఐ హబ్ను ఏర్పాటు చేయబోతున్నామని వెల్లడించేందుకు మాకు ఆనందంగా ఉంది. ఇది అమెరికా తర్వాత ప్రపంచంలో గూగుల్ నిర్మించబోయే అతిపెద్ద ఏఐ హబ్. వచ్చే 5 సంవత్సరాల్లో విశాఖ ఏఐ హబ్ నిర్మాణానికి 15 బిలియన్ అమెరికన్ డాలర్లు, 1,33,000 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టబోతున్నామని Google Cloud global CEO Thomas Kurian ప్రకటించారు. ఢిల్లీలోని తాజ్ మాన్ సింగ్ హోటల్లో జరిగిన కార్యక్రమంలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటుపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గూగుల్ ప్రతినిధుల నడుమ చరిత్రాత్మక అవగాహన ఒప్పందం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర సమాచార ప్రసార శాఖల మంత్రి Ashwini Vaishnaw, Google Cloud global CEO Thomas Kurian, Bikash Koley, president, Asia Pacific Google క్లౌడ్కు చెందిన కరణ్ బజ్వా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఈఓ థామస్ కురియన్ మాట్లాడుతూ, విశాఖలో 1 గిగావాట్ సామర్థ్యంతో తాము ప్రారంభించే ఏఐ హబ్ను భవిష్యత్తులో మరిన్ని గిగావాట్లకు విస్తరిస్తామన్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా 12 దేశాలలో ఉన్న ఏఐ సెంటర్స్ నెట్వర్క్లో భాగంగా ఉంటుందని తెలిపారు. భారతదేశంలో మేం నిర్మించే అతిపెద్ద ఏఐ కేంద్రం ఇదే అన్నారు. దీని ద్వారా విశాఖపట్నాన్ని ప్రపంచ స్థాయి కనెక్టివిటీ హబ్గా అభివృద్ధి చేయబోతున్నామన్నారు. ఇందుకోసం విశాఖపట్నంలో సముద్రగర్భ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు. ఈ సబ్ సీ కేబుల్ నెట్వర్క్ను అంతర్జాతీయ నెట్వర్క్కు కనెక్ట్ చేసి దేశంలోని వివిధ ప్రాంతాల్లోని డిజిటల్ ఆధారిత వ్యవస్థలతో అనుసంధానిస్తాం. ఏఐ టెక్నాలజీతో పాటుగా డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా అందించబోతున్నాం. ఏఐ హబ్లో పూర్తి సాంకేతిక పరిష్కారాలు అందుబాటులో ఉంటాయి. దీనిలో టీపీయూస్ వాడుతామని, ఇవి ఏఐ ప్రాసెసింగ్కు బలం చేకూరుస్తాయన్నారు. ఉద్యోగులు, వ్యాపారులు, యువత అందరి అవసరాలకు ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అందుబాటులోకి తీసుకురాగలమని భావిస్తున్నామన్నారు. ఏఐ హబ్లోని ఏఐ టెక్నాలజీ ద్వారా మా Google iconic consumer products, Google search, YouTube, Gmail, ads, ఇతర సేవలు భారతదేశం నుంచే ప్రపంచానికి అందించే అవకాశం ఉందన్నారు. భారతదేశానికి ఉత్తమ ఏఐ టెక్నాలజీని అందించడమే మా లక్ష్యమని, వివిధ కంపెనీలకు సాంకేతిక సహకారాన్ని అందించడంతో పాటు ఇండియాలో నైపుణ్య శిక్షణ అందించి ఇక్కడ యువతను ప్రపంచ స్థాయి ఏఐ నిపుణులుగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ ఒప్పందం 2047 వికసిత్ భారత్లో మా భాగస్వామ్యంగా భావించాలని థామస్ కురియన్ పేర్కొన్నారు.
NDA కూటమి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సహకారాలతో ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మంత్రి ఆధ్వర్యంలో మనకు విశాఖ నగరానికి ఏఐ హబ్బు ఢిల్లీలో కేంద్ర మంత్రుల సహాయకారంతో కార్యక్రమాన్ని ఆరంభించారు, లాంచ్ చేశారు. దానికి అనుగుణంగా విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీలో రణస్థానంలో NDA కూటమి నాయకులతో, యువకులతో బాణాసంచి కార్యక్రమాలు చేసి ఆనందం వ్యక్తం చేస్తాం. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు యావత్ భారతదేశం తొలిసారిగా మన విశాఖ నగరం, ఆంధ్రప్రదేశ్ విశాఖ నగరానికి, ఉత్తరాంధ్రకి ఏఐ హబ్బు రావడం అనేది ఒక శుభపరిణామం. దీంతో 2 లక్షల పైబడి ఉద్యోగాలు రాబోతున్నాయి, కొన్ని లక్షల కోట్లు పెట్టుబడి రాబోతుంది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి ఇక్కడే ఉత్తరాంధ్రలోనే ఒక IT హబ్ని ఏర్పాటు చేసి హైదరాబాద్ ఎలాగైతే నిర్మించారో ఉత్తరాంధ్రలో కూడా ఐటీని డెవలప్ చేయాలని వారిని కంకణం కట్టుకున్నారు. దానికి ఉత్తరాంధ్ర ప్రజల తరపున NDA కూటమి నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు భవిష్యత్తులో ఈ కార్యక్రమం మరి ఇంకా అభివృద్ధి కార్యక్రమం ముందుకెళ్తుంది. ఉత్తరాంధ్ర అంతా కూడా IT hub అవబోతుంది. ఉత్తరాంధ్ర యువతి యువకులందరూ కూడా ఇంకా ఇతర ప్రాంతాలు వెళ్లకుండా ఇక్కడే ఉపాధి అవకాశాలు కల్పించుకుంటారు. దీన్ని శుభపరిణామంగా తీసుకోవాలి. ఈరోజు ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క సంక్షేమం రెండు సమానంగా తీసుకుంటున్న NDA కూటమికి ప్రజలు ఏదైతే గౌరవించి చేశారో ఆ రకంగా కూడా ఈరోజు కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఇదే మద్దతు ప్రజలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
విశాఖకి గూగుల్ రావడం చాలా సంతోషం. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలుపెరగకుండా కష్టపడుతూ, అలాగే గౌరవ మంత్రివర్యులు లోకేష్ అన్న గారు వివిధ దేశాలు పర్యటించి అందరినీ ఒప్పిస్తూ మెప్పిస్తూ మన రాష్ట్రానికి పరిశ్రమల్ని అలాగే IT కంపెనీల్ని రాబడుతున్నారు. అలాగే ఉత్తరాంధ్రకి రూపురేఖలు రావడం మారనున్నాయి. వేలాది ఉద్యోగాలు కల్పన దిశగా ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి అలాగే మంత్రివర్యులు నారా లోకేష్ అన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.